Public poster వీక్షకులకు స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం గుడివాడలో ఉన్నాము. గుడివాడలో ఇక్కడ ఓటర్లని ఒక పోస్టర్ అనేది ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. తమ యొక్క ఓటుని అమ్ముకుని ఆ సొమ్ముతో ఇక్కడ ఎటువంటి వస్తువులు వారికి అమ్మమని చెప్పి ఇక్కడ బాహటంగానే ఇక్కడ బహిరంగంగా ఒక పోస్టర్ అనేది ఇక్కడ వెలువడడం మనం చూసాము. ఇక్కడ ఇలా చేయడానికి గల కారణం ఏంటో అది పెట్టినటువంటి ఆ shop owner Sitaram studios owner గారు శ్రీ వైవి మురళీకృష్ణ గారి యొక్క స్పందన మనం తెలుసుకుందాం. తమ యొక్క ఓటుని అమ్ముకుని ఇక్కడ వారికి ఎటువంటి వస్తువులు అమ్మమని చెప్పి బహిరంగంగానే మీరు పోస్టర్ ద్వారా తెలియపరిచారు కదా, అందుకు గల ముఖ్య కారణం ఏంటంటారు?
నమస్కారం అండి, నా పేరు వైవి మురళీకృష్ణ, భవిష్యత్ భద్రతా దళం. దీనికి ముఖ్య కారణము ఏంటంటే, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మన ఓటు అనేది ప్రజాస్వామ్యం రాజ్యాంగం మనకిచ్చిన హక్కు అండి. అది దాన్ని ఉపయోగించుకొని మనం ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని అతని నుండి మనం మంచి పరిపాలన తెచ్చుకుని మనం అభివృద్ధి చెందాలి. ఇప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఏమవుతుందంటే, అధికారం కోసం వాళ్ళు రాజకీయ వ్యాపారవేత్తలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఓట్లు కొంటున్నారు, ఇంత శాతం అని కొనేస్తున్నారు. అది ఏమవుతుందంటే మీకు ప్రతి ఎన్నికలకి పెరుక్కుంటా పోతుంది. మొన్న 2024కి బాగా విపరీతంగా 60%కి వచ్చేసింది ఓట్లు కొనటం అనేది. దీని గురించి మేము 2014లోనే నేను గమనించానండి. ఇది ఓట్లు అమ్ముకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ డబ్బుతో నెక్స్ట్ డే ఈ వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటాకి మార్కెట్లోకి వచ్చేస్తున్నారు. ఒక ఆయన వచ్చారు మా దగ్గరికి, ఏంటంటే ఆయనది రేకుల షెడ్డు, ఆయన రేకుల షెడ్లో ఏసీ బిగించమని చెప్పి వచ్చాడు ఒక ఆయన. ఇంత డబ్బు ఎక్కడిది, నువ్వేమో రిక్షా తొక్కుతావు మాకు తెలిసి, నువ్వు ఎలా ఎక్కడ అంటే, నాకు రాత్రి మేము నలుగురు ఉన్నాము, రాత్రి డబ్బులు ఇచ్చి వెళ్ళారు, మాకు ఇవి వచ్చినాయి, మీరు ఇగోండి ఈ డబ్బులు మాకు 20,000 వచ్చినాయి తీసుకోండి, ఇంకొక 10,000 నేను ఇన్స్టాల్మెంట్లో కడతాను. అది బాగా ఆలోచన కలిగించింది మాలో, ఏంటి ఇలా అయిపోయారు ప్రజలు అని చెప్పి. ఇక అప్పుడు ఏం చేసామంటే మేము ప్రచారం మొదలెట్టాం.
ఓటును అమ్ముకున్న వాళ్ళకి మా షాప్లో వస్తువులు అమ్మబడము అని చెప్పి అన్నారు కదా, ఈ విధంగా పోస్టర్ ఎప్పటి నుంచి పెడుతున్నారు? అలానే మీ భవిష్యత్తు యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అంటున్నారు, అంటే సమాజ అభివృద్ధి కొరకు?
నేను ఇది 2014 నుంచి పెడుతున్నానండి. ఈ పోస్టరు 2014 నుంచి పెడుతున్నాను. పాంప్లెట్లు వేసి, ఇలా పాంప్లెట్లు వేసి మేము ప్రచారం చేస్తున్నాము. అప్పుడు ప్రజలు అప్పుడు కూడా దీన్ని నువ్వెవరు మమ్మల్ని ఓటు అమ్ముకోవద్దు అంటాకి నువ్వెవడవి, మేము అమ్ముకున్నాం, మా ఇష్టం, మా ఓటు అంటూ మొదలెట్టారు. ఫోన్లు చేస్తాం కూడా జరిగింది. అప్పుడు నేను అన్నాను, నా షాపు, నా వస్తువు, నా ఇష్టం అండి. మీరు ఓటు అమ్ముకున్నారంటే అది మీకు ఓటుకి డబ్బులు ఇచ్చాడంటే అతను రాజకీయ వ్యాపారి, అతను అక్రమంగా సంపాదించాడు కాబట్టి ఆ డబ్బు తీసుకొచ్చి మీకు పంచాడు. ఆ అక్రమ సొమ్ములో మీరు తీసుకున్నారు, మీరు నేరం చేశారు, ఆ నేరం చేశారు కాబట్టి అది అక్రమ సంపాదన వద్దు, అక్రమ సంపాదనలో భాగం నాకు అవసరం లేదు. మీరు నిజాయితీగా ఓటు వేస్తే గనక రండి, మా దగ్గరికి రండి, నాకు వచ్చిన రేటుకి ఇస్తాను. అదే రోజు మీకు 2-3 రోజులు పెడతానండి, ఇది కంపల్సరీ. ఆ 2-3 రోజులు బోర్డు పెడతాను ప్రతి ఎలక్షన్లకి. అలా వచ్చిన వాళ్ళకి నిజాయితీగా ఓటు వేసిన వాళ్ళకి ఇచ్చేస్తాను. కొంతమంది అంటారు, ఈ ఓటు డబ్బులే అని మీకు ఎలా తెలుస్తుంది, ఇది నిజాయితీగా అని చెప్పి మీ దగ్గర అబద్ధం చెప్పి తక్కువ రేటుకి తీసుకెళ్ళచ్చు కదా. కానీ మా దగ్గరికి వస్తే మేము ప్రమాణం చేయించుకుంటామండి, దేవుడి మీద కానీ, వాళ్ళ పిల్లలతో వస్తే పిల్లల మీద కానీ, లేదా వాళ్ళు ఏమైనా భార్యాభర్తలు వస్తే ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రమాణం తీసుకుంటాను. అది కూడా దాటి ఇక వాళ్ళు తప్పు మాట్లాడతారంటే ఇక దాన్ని మనం బాగు చేయాలంటే ఇక చాలా టైం పడుతుంది.
బహిరంగంగానే పోస్టర్ పెట్టడం వల్ల సో మీకు వచ్చే కస్టమర్స్ అనేది తగ్గిపోతారు కదా, సో మీ వ్యాపారానికి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు కదా, దాన్ని మరి ఒక వ్యాపారవేత్తగా ఎలా తీసుకుంటారంటారు?
ఇబ్బందేనండి. మాకు దాదాపు 60% వ్యాపారం తగ్గిపోయింది. ఈ 4 రోజులు తగ్గిపోతుందిలేండి. ఈ 4 రోజులే కాదులేండి, తర్వాత కూడా ఈ పోస్టర్ చూసి కొంచెం అంటే వాళ్ళలో బాధ ఉంటుంది, ఇక నా షాపుకు రారు వాళ్ళు. టోటల్ మీద 50% మాకు ఇదే ఉంది. కానీ నాకు ఈ 40 ఏళ్లలో నేను ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజల వలన, ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజల వల్లనే మేము ఇది బతకగలిగాము, ఈ షాపు రన్ చేసుకోగలిగాము. ఆ తృప్తితోనే ఇప్పుడు షాపు రన్ చేసుకోగలుగుతున్నాము. ఇప్పుడు పిల్లలు కూడా, మా పిల్లలు కూడా అందరూ ఎక్కడికక్కడ సెటిల్ అయిపోయారు కాబట్టి మాకు వ్యాపారం తగ్గినా కానీ మాకు వరకు మాకు సరిపోతుంది ఇప్పుడు ఉన్న వ్యాపారం. దానివలన మేము ఏంటంటే మాకు మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడిన, ఇంతకుముందు తోడ్పడ్డారు కాబట్టి ఈ గుడివాడ ప్రాంత ప్రజలు వారికి ఏదన్నా చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ భవిష్యత్ భద్రతా దళాన్ని స్థాపించి ఇలా రోడ్డు మీదకు వచ్చి ప్రజా సమస్యల మీద స్పందించటం, ప్రజల మౌలిక సదుపాయాలు కనుక ఇది చేయకపోవటం, మేము అలాగే గుడివాడ కంకిపాడు రోడ్డును కూడా మేము కోర్టులో వేసి దాన్ని 5 కిలోమీటర్ల వరకు వేపించటం జరిగింది. గుడివాడ ఫ్లైఓవర్, రైల్వే ఫ్లైఓవర్ కూడా మా భవిష్యత్తు భద్రతా దళం తరపునే మేము సంతకాల ఉద్యమం, అది గుడివాడ ప్రజల సంతకం వల్ల ఉద్యమ ఫలితం అది. ఇప్పుడు కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారు, వాళ్ళు మేము తీసుకొచ్చామని చెప్తున్నారు, అది తప్పు. ఇది ఓన్లీ గుడివాడ ప్రజల సంతకాల ఉద్యమం వలన, వాట్సాప్ ఉద్యమం వలన రైల్వే ఫ్లైఓవర్ పడుతుంది, గుడివాడ కంకిపాడు రోడ్డు పడుతుంది. పుట్టగుంట దగ్గర ఏది ఒక బ్రిడ్జ్ కట్టి వదిలేస్తే దానికి కూడా మేము సంతకాల ఉద్యమం చేస్తే అది కూడా ఇప్పుడు రోడ్డుకు కలిపి ఆ బ్రిడ్జిని సరిచేశారు. ఇట్టా మేము ఊళ్ళో ఉన్న సమస్యల మీద ప్రజల్ని కలుపుకుని ప్రజల సహకారంతో, ప్రజల సంతకాల సహకారంతో అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము చాలా సమస్యలు పరిష్కరించాము. ముందు ముందు కూడా ఇదే దీనితో ఇదే ఉత్సాహంతో ప్రజల తోడ్పాటుతో మేము ప్రజల్లో మార్పు తీసుకొస్తూ ప్రజా సమస్యల మీద పోరాడతామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం.
భవిష్యత్ భద్రతా దళం అని చెప్పి ఒక ఫోర్స్ మీరు స్టార్ట్ చేశారు కదా, దానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
ఇది మేము ఎందుకు పెట్టామంటే అండి, భవిష్యత్తు భద్రతా దళం అంటే భవిష్యత్తుని రక్షించే దళం అండి ఇది. అంటే భవిష్యత్తుకి ఇప్పుడు ఏదన్నా ఈరోజు చేసిన ఎవరన్నా సరే ఏ చెట్లు కొట్టేస్తున్నా కానీ, లేదంటే ఎవరైనా సరే ఇట్టా ఓట్లు కొనటం కానీ, ఇట్టా లేదంటే మా చెరువులు అడ్డగోలుగా చెరువులు తగులుతాం కానీ, ఎన్విరాన్మెంట్కి ఏదైనా సరే ఈరోజు వాళ్ళు చేస్తున్న పని వలన భవిష్యత్తులో ఏదన్నా ఇబ్బందులతో తలెత్తుతాయో అది దాన్ని ఆలోచించి మేము స్టడీ చేసి దాన్ని వాళ్ళని నిలువరిస్తామండి. ఈరోజు మేము ఎడ్యుకేషన్ సిఎస్ గారికి వీళ్ళందరూ చీఫ్ సెక్రటరీకి మేము ఇస్తున్నాము. పిల్లలకి 8వ తరగతి నుండి చట్టం గురించి, రాజ్యాంగం గురించి, వ్యవసాయం గురించి వాళ్ళకి బోధన చేయాలని, వాళ్ళ సబ్జెక్టుల్లో ఈ సబ్జెక్టులను కూడా చేర్చాలని చెప్పి, వాళ్ళ భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దాలని చెప్పి వీటి కోసం మేము పోరాటం చేస్తూ ఉంటాం.
ఇప్పుడు మీరు ఆ పోస్టర్ అనేది మీరు పెట్టారు కదా, సో దాని నుంచి ఒక మిశ్రమ స్పందన కానీ లేకపోతే దాని నుంచి మీకు వచ్చిన ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి?
దాని గురించి చాలామంది ఏంటంటే బాగానే స్పందిస్తున్నారు. చాలా కొంచెం కొంచెం అంటే ఎక్కువ మంది కాదు, ఎక్కువ మంది ఏమో మమ్మల్ని అంటారు, నువ్వేమన్నా న్యాయంగా సంపాదించావా, నువ్వేమన్నా న్యాయంగా సంపాదించావా, మమ్మల్ని అంటున్నావు, మా ఆడిస్తున్నాడు మేము తీసుకుంటున్నాము, నీకేంటి మధ్యలో అని అంటున్నారు. నేను ఒకటే చెప్తాను అటువంటి వాళ్ళందరికీ, నేను వ్యాపార లక్ష్యం నాది, ఇది వ్యాపార ధర్మం, ఇది వ్యాపార ధర్మం. 10 రూపాయలు తెచ్చుకుని 11 రూపాయలకి అమ్ముకుంటాను, నేను దాని మీద జీవిస్తున్నాను. కానీ ఓటు అనేది మీకు మీ సొంత అది కాదు, అది మీకు రాజ్యాంగం ఇచ్చిన అది స్థిరాస్తి. దాన్ని అమ్ముకునే హక్కు మీకు లేదు, వినియోగించుకునే హక్కే ఉంది ప్రజలకి. దాన్ని ఆ ప్రతి 5 సంవత్సరాలకి ఎన్నికలు వచ్చినప్పుడు, ఎప్పుడైనా సరే ఎన్నికలు వచ్చినప్పుడు మీరు వినియోగించుకోవాలి. ఒక మంచి వ్యక్తికి వినియోగించుకుంటాం వరకే. దాన్ని నమ్ముకునే హక్కు మీకు ఎవరికి లేదు. దాన్ని నమ్ముకున్నారంటే అది నేరం కింద వస్తుంది, చట్టంలో ఉంది, అది మీరు నేరగాళ్ళే అవుతారని నేను వాళ్ళందరికీ తెలియజెప్తానండి. Thank you.
ఇలాగే భవిష్యత్ భద్రతా దళం యొక్క లక్ష్యాలు సాధించి అలానే సమాజ అభివృద్ధి చేరి అలానే ప్రజలు చైతన్యవంతం కావాలని చెప్పి పబ్లిక్ పోస్టర్ తరపు నుంచి మేము కూడా ఆకాంక్షిస్తున్నాం. Stay tune to Public Poster. This Gani signing off.